సార్ ఏమైనా టైమింగ్స్ ఏమైనా మార్చారా సార్?
ప్రభావంతో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కొన్ని నియమ నిబంధనలను పాటించవలసినదిగా ఆదేశాలు జారీ చేయడం అనేది. ఈ యొక్క ఆదేశాల్లో జిఓఆర్టీ తొంభై ఒకటి పదహైదు ఐదు రెండు వేల ఇరవై తేదీన జారీ చేయడం అనేది. ఈ యొక్క నియమ నిబంధనల్లో మత్స్యశాఖలో ముఖ్యంగా నాలుగు రంగాలలో, ఒకటి సముద్ర తీర ప్రాంతాలలో పాటించవలసిన నియమ నిబంధనలు, మంచినీటి చేప చెరువులలో జలాశయాల్లో చేయవలసిన నియమ నిబంధనలు, అదేవిధంగా ప్రాసెసింగ్ యూనిట్స్లో కానీ హ్యాచరీస్లో కానీ, తర్వాత చేపల చెరువులు అంటే నిర్దిష్టమైన మన ఫార్మర్స్ యొక్క చెరువులలో కానీ ఎక్కడైతే చేపలు పడుతున్నారో అక్కడ, అదేవిధంగా చేపల మార్కెట్ యందు కొన్ని నియమ నిబంధనలను అవలంబించవలసినదిగా ఆదేశాలు జారీ చేయడం అనేది. సముద్రములలో ఎవరైతే చేపలకు వేటకు వెళుతున్నారో వాళ్ళు సముద్రంలో వేట చేయనప్పుడు అవలంబించవలసిన ప్రామాణికం ఏమిటి, వేట చేయనప్పుడు అంటే వేట వెళ్ళే ముందర ఏమిటి, వేట చేసేటప్పుడు ఏం చేయాలి, వేట వెళ్ళి వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కొన్ని ప్రమాణాలు ఏర్పాటు చేయడం జరిగింది. లోడింగు మరియు అన్లోడింగ్ చేయు సమయంలో బోట్లు మరియు ల్యాండింగ్ సెంటర్ నందు సామాజిక దూరము పాటిస్తున్నారా, అదేవిధంగా మనకు మాస్కులు ధరించ ధరించి శానిటైజర్ కూడా చేసుకో చేపట్టవలెను. అదేవిధంగా ప్రతి ల్యాండింగ్ సెంటర్ నందు ఆరోగ్య శాఖ వారి సమన్వయంతో మెడికల్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా చేసిన తర్వాతనే వాళ్ళను సముద్రంలోకి పంపడం, లేకుంటే సముద్రం నుంచి చేపలు పట్టిన తర్వాత వచ్చే వాళ్ళకు కూడా స్క్రీనింగ్ టెస్ట్ చేయవలెను. వెళ్ళు వేటకు వెళ్ళు సిబ్బంది వారి యొక్క కుటుంబ వివరములు కూడా సంబంధిత ఆఫీసర్కు తెలియజేయటే కాకుండా ఆరోగ్య సేతును తన మొబైల్ నందు లోడ్ చేసుకోవాలి, అంటే మొబైల్ నంబర్ను కూడా అప్లోడ్ చేసుకోవాలి. సముద్రంలో వేట చేయనప్పుడు అంటే సముద్రంలో వేట చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రామాణికాలు అలవాటు చేసుకోవాలంటేనా, వేటకు వెళ్ళు మత్స్యకారులు నిర్దేశిత ప్రదేశంలో వేట వేట చేసి తిరిగి రావాలి. అంటే కొంతవరకు మాత్రమే లిమిటేషన్ ఉంటుంది సముద్రంలో, ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఆ ఫైవ్ కిలోమీటర్లు మాత్రమే చేపలు వేట చేసి తర్వాత రిటర్న్ రావాలని. ల్యాండ్.
వ్యాధి నిర్ధారణ కేంద్రాలు కూడా మరి పనిచేయాలని చెప్పేసి మాకు ఇచ్చున్నారు. అవి కూడా మరి మనకి నిత్యావసర ఎసెన్షియల్ సర్వీసెస్ కింద మరి పనిచేస్తున్నాయి. అట్లాగే మరి ఇప్పుడు పశు వైద్యశాలలో ఎవరైతే డాక్టర్స్ పనిచేస్తున్నారో వాళ్ళు విధిగా మరి శానిటైజర్స్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ తర్వాత మాస్క్లు ధరించాల్సి ఉంటుంది. అలాగే ఈ కేసులు వచ్చిన వాళ్ళు యజమానులు కూడా మాస్క్ ధరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కోవిడ్ మరి ఇది మనకి దీని ద్వారా దీని ద్వారా వస్తుంది కాబట్టి, మరి నోటి ద్వారా వస్తుంది కాబట్టి కంపల్సరీగా మనకి మాస్క్లు అనేవి మనం కంపల్సరీగా వేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే ఆ విధంగా మేము ఉత్తర్వులు ఇచ్చాము. అలాగే మరి ఈ యొక్క ఆరోగ్య సేతు యాప్ని కూడా మేము అంత డౌన్లోడ్ చేసుకోమని మా సిబ్బందికి అందరికీ మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరి మీటింగ్స్, ఎలాంటి మీటింగ్స్ కూడా కండక్ట్ చేయొద్దని ఈ యొక్క కోవిడ్ టైంలో, ఎందుకంటే మీటింగ్స్ కండక్ట్ చేస్తే మనకి అది వైరస్ ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ఏ విధమైన మీటింగ్స్ అన్నీ మేము ఆపేసాము. అలాగే ట్రైనింగ్స్ కూడా ఏదైతే శిక్షణా కార్యక్రమం ఉందో ఈ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ శిక్షణా కార్యక్రమాలు కూడా నిలుపుదల చేయటం అనేది. అలాగే మరి ఇప్పుడు మనకి ఇప్పుడు మిగతా మనకి డైరీ ఫార్మ్స్ ఉన్నాయి, పాల మన ప్రొక్యూర్మెంట్ ఇది సెంటర్స్. అలాగే మనకి ఏంటంటే జిల్లాలో మనకి విజయ డైరీ ఉంది, అలాగే వైష్ణవి డైరీ అని, తర్వాత దొడ్ల డైరీ, తిరుమల డైరీ అని మన నాలుగు పెద్ద డైరీ ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆ డైరీ ప్రాసెసింగ్ ప్లాంట్స్ కూడా ప్లాంట్స్లో కూడా మేము అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పాము. మరి వాళ్ళు కూడా మరి వర్కర్స్ వెళ్ళేటప్పుడు మరి ముందు శానిటైజ్ చేసుకొని ఆ తర్వాత మాస్క్ ధరించి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎంట్రీ పాయింట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఎగ్జిట్ పాయింట్కి రాకూడదు, ఎంట్రీ పాయింట్లో వెళ్ళి మళ్ళీ ఎగ్జిట్ పాయింట్కి అదే పాయింట్లోకి రాకూడదు. అట్లాగే ఎంట్రీ వేరు ఎగ్జిట్ వేరు అలా పెట్టాము. అలా పెట్టిన తర్వాత వర్కర్స్ ముందు హ్యాండ్ వాష్ చేసుకొని శానిటైజ్ చేసుకొని మాస్క్ ధరించి డ్యూటీకి వెళ్ళాలి. మళ్ళీ డ్యూటీ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడ భోజనం చేసేటప్పుడు కూడా మళ్ళీ ముందు బిఫోర్ ఈటింగ్ అది హ్యాండ్ వాష్ చేసుకొని తర్వాత ఆఫ్టర్ అన్నం తిన్న తర్వాత కూడా వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. అలాగే పనిచేసేటప్పుడు కూడా ఆ ప్లాంట్స్లో సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి, అంటే మూడు అడుగుల దూరం అనేది వాళ్ళు విధిగా పాటించాలి. అలాగే ఏంటంటే ఒక ఒక వింగ్కి ఒక వింగ్కి ఎవరు వెళ్ళకూడదు. అంటే ప్రొడక్షన్ యూనిట్లో ఉన్న వాళ్ళు, మిల్క్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళు ప్యాకింగ్ సెక్షన్కి వెళ్ళకూడదు, తయారీ సెక్షన్కి వెళ్ళకూడదు. అంటే ఏ ఏ వింగ్లో ఉన్న వాళ్ళు ఆ వింగ్లో ఉండాలి. అలా మేము కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాము. దాని ప్రకారం ఫ్యాక్టరీ ఆ ప్లాంట్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. అలాగే మనకి ప్రైవేట్ డైరీ ఫార్మ్స్ ఉన్నాయి. ప్రైవేట్ డైరీ ఫార్మ్స్ కూడా వాళ్ళకు కూడా సేమ్ నియమ నిబంధనలు వర్తిస్తే వాళ్ళకు కూడా మరి వాళ్ళు శానిటైజ్ శానిటైజర్స్ క్లీన్ చేసుకోవాలి బిఫోర్ మిల్క్ పాలు తీసేటప్పుడు. అలాగే పాలు పోసేటప్పుడు కూడా అది మనం శానిటైజర్స్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మాస్క్ కూడా కంపల్సరీగా వాడాలి, సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి. అలాగే మాకు ఇప్పుడు ఇక్కడ మనకి నెల్లూరు జిల్లాలో గవర్నమెంట్ ఫామ్ ఒకటి ఉంది, కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్ అంటారు, చింతలదేవిలో ఉంది. ఆ చింతలదేవి ఫామ్లో కూడా మనకి ఆవులు ఉంటాయి, ఒంగోలు జాతి ఆవులు ఉంటాయి. అలాగే కామధేను బ్రీడింగ్ సెంటర్ అంటారు, నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్ ఉంది. అక్కడ కూడా మనకి ఒక పది పదిహేడు రకాల బ్రీడ్స్, అంటే మన మన దేశంలో ఉంటే పదిహేడు రకాల బ్రీడ్స్ ఉన్నాయి అక్కడ ఆవులు. అక్కడ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అక్కడ కూడా ఏంటంటే వాళ్ళు ఆ మిషనరీ అక్కడ ఏదైతే మనకి అక్కడ ఫీడ్ తయారు చేసే మిషనరీ కానీ, తర్వాత ఈ కంప్యూటర్ సిస్టమ్స్ కానీ అవి ఉన్నాయో వాటి కూడా శుభ్రంగా డిస్ఇన్ఫెక్ట్ క్లీన్ చేయమన్నాము. అలాగే ప్రెమిసెస్ ఏదైతే మంచి వివరంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. మరి కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనకి రైతులకు కానీ లేకపోతే ఇంకా మా డిపార్ట్మెంట్ సంబంధించిన వారికి ఏంటంటే ఈ కోవిడ్ నైన్టీన్ మరి మనకి చాలా ఇది సివియర్గా ఉంది కాబట్టి ఇది స్ప్రెడ్ కాకుండా మనం చూసుకుంటూ ఈ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మరి ఏదైతే మన గవర్నమెంట్ ఏదైతే నియమ నిబంధనలు మనకి ఇచ్చారో వాటిని విధిగా పాటిస్తూ ఉంటే కనుక మనం ఈ కోవిడ్ని మనం ఫైట్ చేయగలము. మరి నియర్ ఫ్యూచర్లో మనకు ఈ కోవిడ్ని మనం ప్రివెంట్ చేయగలిగే కెపాసిటీ మనకు ఉంటుంది.